హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలాగున్నారని అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వారు నిన్న ఈవినింగ్ పెద్ద పాపను కాలేజీ నుండి తీసుకొస్తూ రొయ్యలు తీసుకురావాలా అని అడిగారు. ఎందుకంటే అలా అడిగారు, నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, బీపీ డౌన్ అయిపోయింది, మళ్ళీ బాటిల్స్ అవన్నీ పెట్టారు. అక్కడ క్లీన్ చేసి తెస్తారు కానీ అన్నీ చేయించి తీసుకొస్తాను. కాకపోతే వైట్ది అదే బ్లాక్ది నరం ఒకటి ఉంటుంది కదా, అది తీసేసి మంచిగా చేసి పెట్టాలి, చేస్తావా అన్నారు. సరే చేస్తాను, కూర్చొని కదా చెయ్యాలి, ఆ నరం ఒకటి తీసేసి క్లీన్ చేసి ఇస్తాను, ఉన్నాయి మీరు చేసుకుందరని చెప్పాను. అయితే ఒక కేజీలు కేజీ రొయ్యలు అయితే తీసుకొని పొట్టు అవన్నీ తీయించేసి మంచిగా అయితే తీసుకొచ్చారు. అవి ఇంటికి తీసుకొచ్చేసరికి అరకిలో అనమాట. అవన్నీ తీ కేజీ రొయ్యలు పొట్టు అవి తీసాక అరకిలో అయితే అయ్యాయి. ఇంటికి రాగానే నేను మొత్తం నరవ అవన్నీ తీసేసి క్లీన్ చేసి మంచిగా సాల్ట్ వేసి కడిగేసాను ఒకటి రెండు సార్లు, ఎందుకంటే నీచు వాసన ఉంటాయని చెప్పి మంచిగా సాల్ట్ కొంచెం నిమ్మకాయ వేసి కడిగేసి మా వారు విస్మై ఫుడ్ ఒకటి చూసారనమాట, ప్రాన్స్ ఎలా ఫ్రై ఎలా చేసుకోవాలని. అదైతే ఇప్పుడు ట్రై చేస్తున్నారు మా వారు. నేను కొంచెం హెల్ప్ చేస్తున్నాను నెమ్మదిగా నించొని ఓపిక తెచ్చుకొని. రొయ్యలు మంచిగా నీచు వాసన పోయేలాగా ఒకటికి రెండు సార్లు అయితే ఉప్పు నిమ్మకాయ అయితే వేసుకొని కడుక్కొని పక్కనైతే పెట్టుకున్నాను వాటర్ లేకుండా. ఇప్పుడు అందులోకి ఒక మా ఒక అంటే ఒక గరిటె చిన్న గరిటెడు మైదా, చిన్న గరిటెడు కార్న్ఫ్లోరు, ఇంకా వైట్ పెప్పర్ ఉంటే వేసుకోవాలి. మా దగ్గర వైట్ పెప్పర్ లేదని బ్లాక్ పెప్పర్ వేసుకున్నాం. కారం ఇంకేమీ వాడం కాబట్టి అందులో ఇంకా టేస్టింగ్ సాల్ట్ ఇవన్నీ అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఉప్పు అన్నీ వేసుకొని కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసి ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై అయ్యేటట్టు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకొని పెనంలో పెద్ద మంట మీదే వేయించాలండి. చిన్న మంట మీద వేయిస్తే వాటిలో ఉన్న వాటికి పట్టిన కార్న్ఫ్లోర్ పొడి అవన్నీ ఉన్నాయి కదా, మొత్తం ఆయిల్లోకి రాలిపోతుందని చెప్పి పెద్ద మంట మీదే పెట్టి బాగా అయితే ఫ్రై అవనివ్వాలి. మీకు చూపిద్దామని చెప్పి పెద్ద మంట మీదే పెట్టాను చూడండి. పెద్ద మంట మీద పెట్టిన తర్వాత మొత్తం ఫ్రై అవనివ్వాలి బాగాని. చూసారా, అలా బాగా కలర్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగ మూడు ట్రిప్పులు అయితే వేసాను నేను. ఒక ఓన్లీ వన్ ట్రిప్ మాత్రమే మీకు వీడియో చూపించాను, ఎందుకు మళ్ళీ తెలిసిందే కదా అన్నీ చూపించడం ఎందుకని చెప్పి. అలా ట్రిప్కి గరిటెడు చిల్లులు గరిటెడు నిండా అయితే అయ్యాయి అనమాట. కేజీ రొయ్యలు తీసుకుంటే అరకిలో అయితే అయినాయండి పొట్టు అవన్నీ తీసేగా. ఇలా డీప్ ఫ్రైకి సరిపోయే డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని అవన్నీ పక్కనైతే పెట్టుకుందాం. ఈలోగా వేరే ఫ్రై చేయడానికి మనం ఒక ఎల్లుల్లిపాయ రబ్బ తీసుకో ఒక ఎల్లుల్లిపాయ తీసుకొని వాటిని రబ్బల కింద చేసి పొట్టు మొత్తం వలిసేసుకోవాలి. మళ్ళీ ఉల్లికాడలు కొన్ని, ఉల్లికాడలకు వచ్చిన ఉల్లిపాయలు ఉంటాయి కదా ఉల్లిపాయలు, ఇంకొక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఇవన్నీ చిన్న ముక్కలు ఎంత వీలైతే అంత చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలన్నమాట.
ఎల్లుల్లిపాయలు ఒలిసేసి ఒలిసేసాను కదా, ఇప్పుడైతే వాటిని చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నానండి. నాకు మా చిన్న పాప పెద్ద పాప కొంచెం హెల్ప్ చేస్తున్నారు. నాకు హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటే నేను కూడా కొంచెం కూర్చొని అలా హెల్ప్ చేస్తూ ఉన్నాను అనమాట వాళ్ళకి. అవన్నీ చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకొని డీప్ వీటిని కూడా ఇప్పుడు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ విస్మయ ఫుడ్లో చూసారనమాట, బాగుంది ట్రై చేద్దాం మనం కూడా అని చెప్పి మా వారు కొత్త ప్రయోగం ట్రై చేస్తున్నారు ఇంట్లో. కానీ ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా అయితే వచ్చిందండి. ఇంకా ఉల్లిపాయలు కూడా చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నాను. కట్ చేసినవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. చూడండి కలర్ఫుల్గా ఉన్నాయి కదా, గ్రీను వైటు ఆ కలర్లు అయితే చూడడానికి చాలా బాగున్నాయి. ఇప్పుడు వేరే కడాయి అయితే తీసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ మాత్రమే వేసుకోవాలండి. ఆల్రెడీ ఇందాక మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ అయితే ఉంది కదా, ఆ ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫస్ట్ వెల్లుల్లిపాయ తరుగు అయితే వేసుకోవాలి. చూడండి ఎంత చిన్నగా తరుగు పెట్టుకున్నానో అలాగైతే ఆ తరుగుని అందులో వేసుకుని ఆ తర్వాత ఉల్లిపాయ తరుగు, ఆ తర్వాత పచ్చిమిరప పచ్చిమిర్చి, ఆ తర్వాత ఇంకా ఉల్లిపరకల తరుగు అవన్నీ అయితే వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలన్నమాట. ఎలా ఫ్రై అవ్వాలంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవనివ్వాలి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ రొయ్యలను కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేసుకొని ఆ రొయ్యలను ఒకటొకటిగా విడదీసి మంచిగా అయితే వేసుకోవాలి. అప్పుడే ఆనియన్స్ వెల్లుల్లి ఉన్నాయి కదా, అవన్నీ రొయ్యలకు పడతాయి అన్నమాట. అవన్నీ బాగా వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా బాగా మంట మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, అలాగని లో ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపాము ఫస్ట్. ఆ తర్వాత వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. చాలా చాలా బాగుందండి నిజంగా, తింటుంటే ఇంకా కావాలి ఇంకా కావాలనిపించింది. కానీ తెచ్చినవి కిలో అయితే చేయించగా అర కిలో అయినవి. ఫస్ట్ టైం కదా, చాలా బాగా అయితే కుదిరాయి నిజంగా. ఇంకా ఆనియన్ అవన్నీ వేగిపోయినాయి కదా, వేసుకున్న తర్వాత మంచిగా ఇప్పుడు మనం ప్లేట్లు వేసుకొని సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటూ ఉంటుంటే నిజంగా టేస్టే వేరబ్బా, చాలా చాలా అయితే బాగుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి, చాలా చాలా అయితే బాగా వస్తాయి. ఎక్కువ శ్రమ ఏం లేదు, చాలా చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా ప్లేట్లో వేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంది. పిల్లలకైతే పెట్టాను, చిన్న పాప ఆల్రెడీ తినేసింది, ఇంకా పెద్ద పాప అయితే తింటుంది. చాలా బాగున్నాయి మమ్మీ, ఫస్ట్ టైం చేసినా కానీ అంది. ఇంకా మా వారు కూడా అయితే పెట్టాను, మా వారు కూడా అయితే చాలా బాగున్నాయి అన్నారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ రొయ్యల రెసిపీ, రొయ్యల ఫ్రై రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe. మర్చిపోకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్.